హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు ఒక మంచి స్వీటు మనకి కేవలం ఒక ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇది మనకి హెల్త్కి చాలా మంచిది. ఈరోజు నేను చూపించబోయే ఐటెం ఏమిటంటే అటుకుల పాయసం అండి. అది బెల్లంతో చేస్తున్నాను, షుగర్ కాకుండా. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినచ్చు, సూపర్గా ఉంటుందండి ఈ స్వీట్ అయితే. ముందుగా బెల్లాన్ని ఇలా కొంచెం వాటర్లో వేసుకొని బాగా మరగనివ్వాలండి. తర్వాత ఒక బాండీలో కొంచెం నెయ్యి అనేది వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ ఇలా బాగా వేయించుకోవాలి. మనం ఈ పాకం అనేది వడకట్టుకోవాలి, ఏమైనా డస్ట్ ఉంటుంది కదా, అందుకని ఇలాగా వే కొంచెం వేడి చేస్తున్నాను. తర్వాత ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని బాగా వేయించుకొని ఇవి ఒక బౌల్లోకి తీసుకున్నాక అటుకులు మాత్రం మందపాటివి తీసుకోవాలండి. అటుకుల్లో రకాలు ఉంటాయి కదా, పల్చటి అటుకులు, ఇలా కొంచెం మందంగా ఉన్న అటుకులు అనేవి తీసుకుంటే మనకి ఈ పాయసానికి చాలా బాగుంటుందండి. తర్వాత ఈ జీడిపప్పు ఇవి తీసినాక ఒక కప్పు, చిన్న కప్పుతో అయితే ఇలాగ అటుకులు అనేవి తీసుకొని ఈ నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. ఈ స్వీట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఐదే ఐదు నిమిషాల్లో గెస్ట్లకి ఇలా చేసి పెట్టచ్చు ఎవరైనా మన ఇంటికి వస్తే. నేను ఇక్కడ ఒక అర లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పాలు అనేవి బాగా మరిగినప్పుడు చక్కగా ఇలాగా మనం ముందుగా వేయించుకున్న అటుకులు అనేవి వేసుకొని చక్కగా బాగా ఉడకనివ్వాలండి. ఈ స్వీట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనకి మామూలు పాయసం ఎలా ఉంటుందో ఆ టేస్ట్ అయితే మాత్రం వచ్చింది, చాలా బాగుంటుంది. మనం ఇలా దేవుడి ప్రసాదానికి కూడా చేసి పెట్టచ్చు చక్కగా. కృష్ణుడికి చాలా ఇష్టం కదండి ఈ అటుకులతో ఏ చేసినా సరే. ఇలాగా మనకి ఐదే ఐదు నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి ఈ స్వీట్ అనేది. చక్కగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ పాలల్లో ఈ అటుకులు బాగా ఉడికినప్పుడు చూసి చూసారు కదండి, ఉడకడం అయితే అయ్యేవి. ఈ అటుకులు కూడా మనకు చాలా త్వరగా ఉడుకుతావండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి, కొంచెం ఇలాచీ పొడి, మళ్ళీ ఒక స్పూను నెయ్యి అనేది వేసుకొని బాగా ఉడకనివ్వండి. మనకి ఆ పాలు అనేది కొంచెం చిక్కబడేంత వరకు ఉడికితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పొడి అనేది వేసాను, చిటికెడు సాల్ట్ అయితే వేసానండి. ఇలా సాల్ట్ అనేది వేస్తే మనకి స్వీట్ అనేది ఈక్వల్గా ఉంటుంది. అందుకని నేను కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటాను ప్రతి స్వీట్లో కూడా. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి అనేది వేసుకున్నానండి. ఇప్పుడు ఇది బాగా మరుగుతుంది కదా, మనకు అటుకులు అయితే బాగా ఉడికిపోయావి. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆపాలండి. కొంచెం పాలు అనేవి దగ్గరగా అయ్యి ఈ అటుకులంతా బాగా ఉడికినాక స్టవ్ అనేది ఆపుకుంటే మనకి బెల్లం సిరప్ అనేది వడకట్టుకొని వేసుకుందాం. ఇలాగా స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి కనుక వేస్తే మనకు పాలు అనేవి ఇరిగిపోయే ప్రమాదం ఉంది కదా ఒక్కొక్కసారి. అందుకని ఒక నిమిషం పాటు స్టవ్ ఆపినాక ఇప్పుడు ఈ బెల్లం సిరప్ కొంచెం వడకట్టుకొని ఇప్పుడు ఈ పాలల్లో వేసుకొని బాగా కలుపుకోండి. మీకు కొంచెం పల్చగా ఉందనుకుంటే మరలా సిమ్లో పెట్టుకోండి, ఇబ్బంది లేదు. లేదు మాకు సరిపోయింది అనుకుంటే ఇంకా అలానే తినచ్చండి. చాలా అయితే చాలా ఈజీగా చాలా టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. మనం చాలా తక్కువ టైంలో ఐదే ఐదు నిమిషాల్లో అయితే చేసుకోవచ్చండి. మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ అయితే ఇలా పైన చక్కగా అలంకరించుకొని ఇలా చక్కగా వేడివేడిగా కానీ చల్లచల్లగా తింటే సూపర్గా ఉంటుందండి ఈ స్వీటు, ఈ అటుకుల పాయసం అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను.